పట్టభద్రులు తెలివైన వారని అందుకే అంటారని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. నియోజకవర్గ కేంద్రం జగ్గంపేటలో ఉన్న తన నివాసంలో పట్టభద్రుల ఎన్నికల ద్వారా జరిగిన పోలింగ్ సరళిని దృష్టిలో ఉంచుకుని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, నిరుద్యోగ సమస్యతో కొట్టుమిట్టాడుతున్న నిరుద్యోగులందరూ అధికార పార్టీకి పట్టం కడితేనే తమకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని గ్రహించి వారి యొక్క తొలి ప్రాధాన్యత ఓటును కూటమి ప్రభుత్వం తరపున బలపరిచిన పేరాబత్తుల రాజశేఖర్కి వేసి తమ యొక్క సంఘీభావాన్ని తెలియచేయడం చాలా శుభపరిణామమని జ్యోతుల నెహ్రూ అన్నారు. అదేవిధంగా పట్టభద్రులు చూపిన అభిమానం ఎలా ఉంటుందో కౌంటింగ్ వరకు ఎదురు చూడవలసిన అవసరం లేదని, అందుకు గురువారం జరిగిన పోలింగ్ సరళిని చూస్తే అందరూ ఇట్టే అర్థం చేసుకోవచ్చన్నారు. తన పిలుపును అందుకుని నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల్లోనూ ఇంత దిగ్విజయంగా పట్టభద్రుల ఎన్నికలు జరగడానికి కృషి చేసిన కూటమి నాయకులకు అలాగే పార్టీ శ్రేణులు కార్యకర్తలకు పేరు పేరున తన కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, మారిశెట్టి భద్రం, బసవ వీరబాబు, చదరం చంటిబాబు, గుడాల రాంబాబు, నీలం శ్రీను, తూము శ్రీరామమూర్తి, కుర్లా చిన్నబాబు, సుంకవిల్లి రాజు, గండే చిన్నకాశీ పాల్గొన్నారు.
ఎన్నికల సందర్భంగా గ్రాడ్యుయేట్ సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఓటేసినటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి కూడా పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా మా జగ్గంపేట నియోజకవర్గంలో 9 బూతులు ఉన్నాయి. 9 బూతుల్లోని కూడా 6,250 మంది ఓటర్లు ఉన్నారు. వారిలో 4,615 మంది ఓటేసినటువంటి ఓటర్ మహాశయులకు నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అయితే తూర్పుగోదావరి కాకినాడ జిల్లాలో ప్రప్రథమంగా 174.1% ఓట్లు జగ్గంపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులు వేశారు. వారికి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక రాజశేఖర్ గారు కౌంటింగ్ వరకు కూడా వేసి చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ జరిగినటువంటి పోలింగ్ సరళి చూస్తే ఫస్ట్ కౌంట్లోనే మంచి మెజారిటీతో గెలిచేటటువంటి అవకాశం కనిపిస్తుంది. గెలిచి తీరుతారు.